ఆ 1,00,000 మందిలో అతను ఉంటాడు. ప్రపంచంలో అన్యాయాన్ని ఎదిరించే వాళ్ళు 10 మందే ఉంటే ఆ 10 మందిలో తాను ఉంటాడు. ప్రపంచంలో అన్యాయాన్ని ఎదిరించేవాడు ఎవడూ లేకపోయినా అతడు ఒక్కడే ఉంటాడు. అతడు రచయిత సాంబరాజు యాదగిరి. సభకు జై భీమ్. సభాధ్యక్షులు, ఆత్మీయులు, పెద్దలు అన్న ఆనందచారి గారు, పుస్తకాన్ని ఆవిష్కరించిన మరొక పెద్దన్న, మనందరికీ బాగా ఇష్టమైనటువంటి వ్యక్తి, మా పాశం యాదగిరి సారు. కొంతకాలం టీఆర్ఎస్ బాగా తిట్టిండు. నేను అనుకున్న కాంగ్రెస్ వచ్చినాక చల్లబడదేమో అనుకున్నా, మళ్ళీ వీళ్ళని కూడా తిట్టడం మొదలుపెట్టిండు. అంటే పాశం యాదగిరి సార్ ఎప్పుడు ప్రజల పక్షాన్నే ఉంటాడు అనడానికి అదొక నిలువెత్తు నిదర్శనమైనటువంటి ఉదాహరణ మిత్రులారా. ఆ తర్వాత మరొక ప్రజా వైద్యుడు మన మధ్యలో, మౌనముని, అద్భుతమైన ఇంటలెక్చువల్, భారతదేశం గర్వించదగ్గటువంటి పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ ప్రసాదరావు సార్ ఈరోజు మన సమావేశానికి రావడం చాలా నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు మేము ఆచార్య జయదీప్ తిరుమలరావు సార్తో రావాల్సింది, కానీ తిరుమలరావు సారు రెస్ట్ తీసుకునే మనిషి కాదు. మాకంటే ముందే జనగామకి వచ్చి ఈ ఆద్య కళను గురుకుల విద్యార్థులకు పరిచయం చేయాలి అని చెప్పేసి గిరిజనుల పక్షాన గొంతై కొట్లాడుతున్నటువంటి హేమండార్, మన కాలపు హేమండార్కు మన జయదీప్ తిరుమలరావు సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి మిత్రులారా. ఆద్య కళని బతికిస్తున్నటువంటి మహానుభావుడు, జానపద పరిశోధనకి ఒక నిలువెత్తు తార్కాణం ఆచార్య జయదీప్ తిరుమలరావు సార్కి, అట్లాగే మా రాజిరెడ్డి అన్నకి, నా గురువు మార్క్సిజంలో మాకు పాఠాలు నేర్పి ఎర్ర జెండా బాటా పట్టించి ఆయన మాత్రం చాలా సైలెంట్ గా వెనకాల కూర్చున్నటువంటి మా పెద్దన్న, మా గురువు జీరాము సార్ ఇక్కడ ఉన్నారు. ఆయన తయారు చేసినటువంటి కార్యకర్తలు మేమంతా అని చెప్పుకోవడానికి ఎప్పుడు గర్వపడతాం. అట్లాంటి మార్క్సిస్టు గురువు, అంబేద్కరిస్టు గురువు మా జీరాము సార్. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి అబ్బాస్ అన్న ఇవాళ మార్క్సిజాన్ని ఐడియాలజికల్ గా సింప్లిఫై చేసి చెప్పడంలో ఒక అత్యద్భుతమైనటువంటి మేధావిగా మన కాలానికి అంది వచ్చినటువంటి మేధావి అబ్బాస్ అన్న. ఆయన ఈ ప్రాంతం వాడు కావడం మనందరం గర్వపడాల్సినటువంటి విషయం మిత్రులారా అబ్బాస్ అన్నకి. అట్లాగే మాజీ ఎమ్మెల్యే మరొక అన్న రాజిరెడ్డి గారు, ఇంకా వేదిక మీద చాలా మంది మిత్రులు ఉన్నారు, నా ఫ్రెండ్స్ ఆర్క్యూబ్ అన్న, జోగంజ్ అన్న, మా నక్క సురేష్ అన్న, వీళ్ళంతా కూడా కుమారస్వామి అన్న, సభలో ఉన్నటువంటి ఒక పెద్దన్న ఉన్నాడు, చాలా సైలెంట్ గా కూర్చున్నాడు. బండి సత్యన్న వచ్చింది వాళ్ళ సభకు సరిగ్గా అన్న నిలబడి పరిచయం కావాల్సిందని కోరుతా ఉన్నా. చాలా గొప్ప పాటలు రాసినటువంటి మహానుభావుడు సాంబరాజు యాదగిరి అన్నకి చాలా దగ్గర ఆత్మీయ కావడం వల్ల రంగారెడ్డి జిల్లా నుండి ఇక్కడ దాకా రావడం జరిగింది. సభలో ఉన్నటువంటి అనేక మంది ఉద్యమ నాయకులు, పోరాట యోధులు అందరికీ కూడా పేరు పేరున నా జై భీమ్ తెలియజేస్తా ఉన్నా.
ఇక్కడ ఈ జనగామ గడ్డ మీద ఎక్కడ పిడికెడు మట్టి తీసుకున్నా ఆ మట్టి వీరుల కథల్ని చెప్పేటటువంటి నేల ఈ జనగామ నేల అనేటటువంటి విషయాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఇవాళ ఈ జనగామ గడ్డ మీద ఒక కొత్త చరిత్రని మనం ఇక్కడ తెలుసుకోబోతున్నాం. ఇది మన చరిత్ర, ఈ ప్రాంత చరిత్ర. ఈ ప్రాంత చరిత్రను గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాన్ని అందించినటువంటి మహానుభావుడు సాంబరాజు యాదగిరి అన్న. నాకేమనిపిస్తున్నదంటే చాళుక్యుల నుండి జనగామ జిల్లా సాధన వరకు వెయ్యేళ్ల చరిత్ర. ఈ వెయ్యేళ్ల చరిత్రలో అనేక మంది ఆణిముత్యాలు పుట్టిండ్రు. ఆ ఆణిముత్యాలలో ఇవాళ సాంబరాజు యాదగిరి అన్న ఒక ఆణిముత్యంగా మన ముందు ఉండడం మిత్రులారా చాలా గొప్పనైనటువంటి చరిత్ర. మేము యూనివర్సిటీలో లెక్చరర్స్ గా పాఠాలు చెప్పే వాళ్ళం. ఇట్లాంటి పుస్తకం రాస్తే మాకు డాక్టరేట్ ఇస్తారు, ఒక డాక్టరేట్ ఇస్తారు, ఒక పిహెచ్డి డాక్టరేట్ ఇస్తారు. మరి అట్లాంటి డాక్టరేట్ కోసం ఈయన పుస్తకం రాయలేదు సాంబరాజు యాదగిరి అన్న. ఆయన గ్రౌండ్ టు ఎర్త్ వచ్చినటువంటి వాడు, గడిచిన 40-50 ఏళ్ళుగా ప్రజా ఉద్యమాలలో పాట కోసం జీవించినటువంటి మహానుభావుడు, కళాకారునిగా ఒగ్గు కథ కళారూపాలు చేసి నాకు సాంబరాజు యాదగిరి అన్న కూడా మా ఆనందాచారణ చెప్పినట్టు చాలా సుదీర్ఘకాలమైనటువంటి అనుబంధం ఉంది. నేను బాల కళాకారునిగా మొదలైనప్పుడు నాకు పాట నేర్పినటువంటి గురువు సాంబరాజు యాదగిరి అన్న. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి దయచేసి. అయినా సరే చాలా ఒదిగి ఉండేటటువంటి తనము తనలో ఉంటది. మీరు చూస్తున్నారు, ఆయన నేను రచయితని కదా అని చెప్పేసి ఏదో పోజులు కొట్టాలని చెప్పి అని ఆయనకు ఉండదు. అందరిలాగానే వాటర్ బాటిల్ అందిస్తూ, పుస్తకాలు అందిస్తూ చాలా సింపుల్ గా ఉండేటటువంటి వ్యక్తి సాంబరాజు యాదగిరి అన్న. మరి ఆయన రాసినటువంటి ఈ పుస్తకంలో ఏముంది, అసలు ఎందుకు ఈ పుస్తకం రాయాల్సి వచ్చింది అని కనుక చూస్తే, ఒక నోబెల్ అవార్డు గ్రహీత గార్సియా మార్క్వెజ్ ఒక మాట అన్నాడు. ఏమన్నాడు అంటే, నిజం చెప్పులేసుకునే లోపే అబద్ధం ప్రపంచమంతా తిరిగి వస్తుంది అన్నాడు ఆయన. ఇవాళ నిజం చరిత్ర ఏదో మనం లిఖించకపోతే అబద్ధం చరిత్రే చరిత్ర అయ్యేటువంటి అవకాశం ఉన్నది. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను నేను. అబద్ధం చరిత్ర, నిజం చరిత్ర ఎగ్జాంపుల్. బమ్మెర పోతన ఏ ఊరు వాడు? బమ్మెర పోతన ఏ ఊరు? బమ్మెరనే. అయితే పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పోతన పుట్టిన ఊరు ఏదని అనేక పరిశోధనలు చేసి ఆఖరికి బమ్మెరలోనే ఆయన పుట్టిండు అని చెప్పేసి ఆయన ఉన్నటువంటి ఇల్లు, ఆయన చేసినటువంటి వ్యవసాయ భూమి అవన్నింటినీ గుర్తించింది. కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత బమ్మెర కాదు పోతనది, కడప జిల్లా ఒంటిమిట్ట అని చెప్పేసి అన్నాడు. అంటే పాలకులు మారినప్పుడు అలా మన బమ్మెర పోతన గారి అడ్రస్ మారుతున్నది.
అంటే తప్పుడు చరిత్ర ఎట్లా లిఖించబడుతుందో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. కాబట్టి నిజమైన చరిత్ర ఏదో మనం తెలియకపోతే తప్పుడు చరిత్రనే నిజమైన చరిత్ర అనుకునేటటువంటి అవకాశం ఉన్నది. భారతదేశం చరిత్ర మొత్తం కూడా అట్లాగే ఉన్నది అనేటటువంటి విషయాన్ని కూడా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. మహాత్మా జ్యోతిరావు పూలే గారి గురించి తెలుసు మనందరికీ. మహాత్మా జ్యోతిరావు పూలే ఒక గొప్ప మాట అన్నాడు. ఏమన్నాడు అంటే, ఈ దేశానికి వలసొచ్చిన ఆర్యులకి, ఈ దేశానికి వలసొచ్చిన ఆర్యులకి, ఇక్కడే పుట్టినటువంటి మూలవాసులకి జరుగుతున్న నిరంతర యుద్ధమే భారతదేశ చరిత్ర అనేటటువంటి మాట అనుకొచ్చిన మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే. మరి పూలే చెప్పినట్టు ఈ చరిత్రని మనం రాసుకోకపోతే రేపు తప్పుడు చరిత్ర మాత్రమే మన పాఠ్య పుస్తకాల్లోకి వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. ఇటీవల కాలంలో ఎన్సీఈఆర్టీలో చాలా పెద్ద మొత్తంలో సిలబస్ ని తొలగించి కొత్త సిలబస్ ని యాడ్ చేస్తా ఉన్నారు, తప్పుడు చరిత్రని యాడ్ చేస్తా ఉన్నారు, అసలు చరిత్రను పక్కన పెడతా ఉన్నారు. కాబట్టి ఈ వక్రీకరణలు ఇవన్నీ జరగద్దు అని చెప్పేసి అంటే ఒక అసలైన చరిత్ర వెలుగులోకి రావాల్సినటువంటి అవసరాన్ని గుర్తించిండు. కాబట్టి సాంబరాజు యాదగిరన్న తన ఇల్లు మరచి, తన కుటుంబాన్ని మరచి, తన ఆరోగ్యాన్ని మరచి ఈ పుస్తకాన్ని రాసేటటువంటి పని చేసిండు. నాకేమనిపించిందంటే, ఆయన ఒక 40-50 ఏళ్ల పాటు కళారంగంలో పనిచేసిండు కదా, కాబట్టి ఆయన జీవిత చరిత్ర ఆయన రాసుకుంటే బాగుంటదేమో కదా, రాసుకుంటాడేమో అని చెప్పి నేను ఆశపడ్డా. కానీ ఈ జనగామ మట్టికి, ఈ జనగామ నీళ్ళకి ఒక లక్షణం ఏమున్నదంటే, తమ గురించి తాము ఆలోచించుకోరు, ఎప్పుడు ప్రజల గురించే ఆలోచించుకునేటటువంటి ఒక గొప్ప సంస్కృతి ఈ యొక్క జనగామ నేలకి ఉన్నది మిత్రులారా. కాబట్టి సాంబరాజు యాదగిరన్న ముందు జనగామ చరిత్ర రాసేటటువంటి పని చేసి ఇవాళ వస్తున్నటువంటి తరానికి ఈ చరిత్ర తెలియదు. వాళ్ళకు తెలిసింది ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఈ మూడే తెలుసు వాళ్ళకి. మరి వాళ్ళకి ఈ చరిత్ర తెలియాలి అని చెప్పేసి అంటే ఎవరో ఒకరు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఎట్లా జరిగింది, చాళుక్యుల యొక్క యుద్ధం ఎట్లా జరిగింది, ఇక్కడ ఎలాంటి కళాకారులు పుట్టిండ్రు, ఎట్లాంటి చరిత్ర కొనసాగింది అనేటటువంటి విషయాన్ని చెప్పేటటువంటి ఒక ప్రయత్నం చేయాలి. కాబట్టి ఆ ప్రయత్నాన్ని చాలా విజయవంతంగా చేసిండు సాంబరాజు యాదగిరి. ఈ పుస్తకంలో 296 పేజీలు ఉన్నాయి. 296 పేజీల కోసం ఆయన అనేక పుస్తకాలు రిఫరెన్స్ చేసేసి, అట్లాగే 91 మందిని ఇంటర్వ్యూ చేసేసి, ఈ వయసులో ఆయన ఏం అవసరం, ఇంతగానో కష్టపడాల్సినటువంటి అవసరం ఏమున్నది అని అంటే, నాకేమనిపించిందంటే సాంబరాజు యాదగిరన్నకి ఈ మట్టి మీద ఒక ప్రేమ ఉన్నది, ఈ మనుషుల మీద ఒక ప్రేమ ఉన్నది, ఈ చరిత్ర మీద ఒక ప్రేమ ఉన్నది. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి పుస్తకాన్ని రాసే మిత్రులారా, నిజంగా మనం గర్వపడాల్సినటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకంలో తాను పేర్కొన్నటువంటి విషయాలు చదువుతున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇవాళ తెలుగు ప్రభ పత్రికలో నేను ఒక వ్యాసం కూడా రాసిన. ఈ పుస్తకంలో ఏమున్నది, ఈ పుస్తకాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవాలి అనేటటువంటి విషయాల్ని చూసినప్పుడు చాలా మనకు ఆశ్చర్యం వేస్తుంది. యూనివర్సిటీలలో ఉండేటటువంటి స్కాలర్లు పుస్తకాలు రాయాలన్నా, చరిత్రను లిఖించాలన్నా సరే చాలా సార్లు ఇబ్బందుల పాలైపోతారు. వాళ్ళకి అంతుపట్టదు, ఎందుకంటే వాళ్ళు అవుట్ సైడర్స్. కానీ ఈ జనగామ నేల మీద పుట్టినటువంటి ఒక బిడ్డ, అరే ఈ నేల చరిత్ర నేను ఎందుకు మర్చిపోవాలి, ఈ నేల చరిత్రను రేపటి తరాలకు అందించాలి అనేటటువంటి ఒక గొప్ప సంకల్పాన్ని కలిగి ఉన్నాడు. కాబట్టి సాంబరాజు యాదగిరి అన్న ఈ పుస్తకం రాసిండు అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. ఇందులో కొన్ని చాప్టర్స్ పెట్టుకున్నాడు. మొదటి చాప్టర్ ఏమని పెట్టుకున్నాడు అంటే గత చరిత్ర పూర్వపరాలు. ఏం పూర్వపరాలు? గత చరిత్ర పూర్వపరాలు. ఒక మాట ఉన్నది, మనం ఎక్కడి నుండి వచ్చినామో తెలియకపోతే మనం ఎక్కడికి వెళ్ళాలో తెలియదట. కాబట్టి సాంబరాజు యాదగిరన్న తను చరిత్ర పుస్తకాన్ని రాయడం మొదలుపెట్టే ముందు చేసిన పని ఏంటయ్యా అంటే గత చరిత్రలోకి వెళ్ళేటటువంటి పని చేసేది. ఆ గత చరిత్ర ఏంది అంటే ఇక్కడ కూడా కొన్ని రాజవంశాలు పాలించినటువంటి చరిత్ర. వాస్తవానికి నేను ఎప్పుడో చూసినా, జనగామ పక్కనే ఉన్నటువంటి పాండవుల గుట్టలో ఆది మానవుని యొక్క అడుగుల జాడ తెలిసింది. మా రత్నాకరన్న ఉన్నాడు ఇక్కడ. ఆది మానవుని యొక్క అడుగుల జాడ తెలిసింది అనేటటువంటి ఒక చరిత్ర ఉంది ఇక్కడ. కాబట్టి జనగామకి వెయ్యేళ్ల చరిత్ర మాత్రమే లేదు, వేల ఏళ్ల చరిత్ర ఉన్నది అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. సాంబరాజు యాదగిరన్న అందుకే చరిత్రలోకి వెళ్ళేటటువంటి పని చేసేది. అట్లా జనగాం, జైనగాం, ఇక్కడ జనగాం అనేది ఎట్లా వచ్చింది అంటే ఇక్కడే ఉన్నటువంటి జైన క్షేత్రం ఏదైతే ఉందో దాని మీదుగా జనగాం అనేటటువంటి పేరు వచ్చింది అని తను ఆధారాలతోటి నిరూపించేటటువంటి పని చేసింది. అట్లాగే కాకతీయుల యొక్క చరిత్ర, నిడిగొండ, కుతుబ్ షాహీలు, మొఘలులు, అసఫ్ జాహీలు, ముఖ్యంగా ఇంతకుముందు మా సభాధ్యక్షుల వారు చెప్పినట్టు సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రలో తొలిసారిగా బహుజన సామ్రాజ్యాన్ని నిర్మించినటువంటి చక్రవర్తి ఎవరైనా ఉన్నారు అంటే అది సర్దార్ సర్వాయి పాపన్న మాత్రమే అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. పాలకుల యొక్క విధానాల మీద తిరగబడి కత్తి ఝళిపించినటువంటి వీరుడు, ఒక బహుజన బిడ్డడు, మన గౌండోళ్ళ బిడ్డడు, మరి సర్దార్ సర్వాయి పాపన్న. మరి ఆయన చరిత్ర ఇవాళ పుస్తకాల్లో వెతుక్కోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఆయన చరిత్రని సాంబరాజు యాదగిరన్న చాలా అద్భుతంగా ఈ పుస్తకంలో లిఖించేటటువంటి పని చేసిండు. అట్లాగే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం, జనగామ అంటే తెలంగాణ ఆర్మ్డ్ స్ట్రగుల్, ఆ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్రను కూడా చాలా అద్భుతంగా అందించేటటువంటి ప్రయత్నం చేశాడు. వాస్తవానికి నాకు సాంబరాజు యాదగిరి చూసినప్పుడు ఏమనిపిస్తుంది అంటే, ఈయన కూడా ఆ కాలం మనిషే కానీ మన కాలానికి వచ్చి చరిత్ర చెప్పి మళ్ళీ ఇంకో పోతాడేమో అనిపిస్తుంది అప్పుడు చూసినప్పుడు అలా. ఎందుకంటే ఆయన అంత ఓపికగా, అంత కుదురుగా ఆనాటి చరిత్రనంతా అప్పటి వాళ్ళనంతా కలిసి మాట్లాడినటువంటి ఒక చరిత్ర ఆయనకి ఉన్నది మిత్రులారా. కాబట్టి ఈ జనగామ జిల్లా చరిత్రని, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని వేరు చేసి చూడలేము. ఎందుకంటే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం నడిచినటువంటి గడ్డ. నాకు ఎప్పుడో చెప్పిండు, బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్లే పోతావు కొడుకో నా కొడుక ప్రతాపరెడ్డి అని రాసినటువంటి బండి యాదగిరి కూడా ఇక్కడికి సమీపంలోనే పుట్టినటువంటి వ్యక్తి అనే విషయాన్ని కూడా నాకు సాంబరాజు యాదగిరి చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని ఈ పుస్తకంలో కూడా మెన్షన్ చేస్తూ, ముఖ్యంగా ఇక్కడ దొరల పాలన ఎట్లా కొనసాగింది, బాంచనటువంటి ఆ పక్కోళ్ళే ఎట్లా దొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసిండ్రు, తమ విముక్తి కోసం ఎట్లా సాయుధమై పనిచేసిండ్రు అనేటటువంటి విషయాన్ని చెప్పడానికి మనకు దొడ్డి కొమురయ్య గారి కుటుంబమే ఇక్కడ ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్నది. ఒక నల్లా నరసింహుడు ఉన్నాడు, ఒక దొడ్డి కొమురయ్య గారు ఉన్నారు, ఒక చాకలి ఐలమ్మ ఉన్నది. మరి ఇట్లాంటి యోధాన యోధ వీరుడు పుట్టినటువంటి ఈ గడ్డ మీద మరి ఈ చరిత్ర అంతా కాలగర్భంలో కలిసిపోకుండా ఉండాలి, ఈ చరిత్ర వక్రీకరించబడకుండా ఉండాలి. మనందరికీ తెలుసు, సెప్టెంబర్ 17 అనగానే చాలా రకాల వాదనలు వినబడతాయి. అది విద్రోహ దినమని, అది విలీన దినమని, అది విమోచన దినమని, అది విముక్తి దినమని రకరకాలుగా మనం మాట్లాడుకుంటాం. ఎవరి దృక్పథం నుండి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. అట్లాగే ఈ జనగామ జిల్లా చరిత్రను కూడా మనం కనుక ఒకవేళ లిఖించకపోతే ఈ చరిత్ర కూడా రేపు వక్రీకరించబడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరి సాంబరాజు యాదగిరన్న చాలా గొప్ప పని చేస్తూ ఆ తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట చరిత్రను కూడా చాలా గొప్పగా అందించేటటువంటి ఒక ప్రయత్నం చేసిండు ఈ పుస్తకంలో. మరి ఒక బందగి గురించి కానీ, ఒక ఐలమ్మ గురించి కానీ, ఒక దొడ్డి కొమురయ్య వీరమరణం గురించి కానీ, ముఖ్యంగా బైరాన్పల్లి నాకేమనిపిస్తుంది అంటే జనగామ జిల్లాకి ఒక సింబల్ కావాలి. కాకతీయులు అనగానే కాకతీయ తోరణం ఉన్నది. మరి జనగామ అంటే ఏం సింబల్ ఉన్నది మనకి? జనగామకి ఏం సింబల్ ఉన్నది? బైరాన్పల్లి బురుజు ఉన్నది మనకి. బైరాన్పల్లి వీర యోధుల బురుజు ఉన్నది, వాళ్ళ ప్రాణత్యాగాలు ఉన్నాయి. సర్దార్ సర్వాయి పాపన్న కోట ఉన్నది. కాబట్టి మనము జనగామ జిల్లా తరఫున కూడా అట్లాంటి ఒక నిశానిని, ఒక సింబల్ని ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి అవసరాన్ని కూడా ఈ పుస్తకం నొక్కి చెప్తా ఉన్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. అట్లాగే జనగామ యొక్క ఎవల్యూషన్, ఒక సోషల్ పరంగా ఎట్లా ఎదిగి వచ్చింది, జనగామ అనేది ఎట్లా ఏర్పడ్డది, ఇవాళ రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇవాళ రాజకీయాలు కావచ్చు, రకరకాలుగా మారుతూ ఉండొచ్చు. కానీ కాకుంటే తొలినాళ్ళలో బీజం వేసినటువంటి వ్యక్తులు ఎవరు, ఈ జనగామకి పునాదులు వేసినటువంటి వాళ్ళు ఎవరు, ఈ జనగామకి ఆ యొక్క పునాది రాళ్ళు వేసినటువంటి వ్యక్తులు ఎవరు అనేటటువంటి విషయం ఈ పుస్తకం చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. అట్లా మొదటి ప్రైవేటు వైద్యశాల ఏంది, మొదటి ప్రైవేటు పాఠశాల ఎక్కడ ఉండే, మొదటి బుక్ షాప్ ఎక్కడ ఉండే, మొదటి మిఠాయి దుకాణం ఎక్కడ ఉండే, మొదటి మెడికల్ షాపు, ప్రింటింగ్ ప్రెస్, బీడీ పరిశ్రమ, రేడియో హౌస్. ఈ రేడియో హౌస్ గురించి చదివినప్పుడు అయితే నాకు చాలా ఆశ్చర్యం అనిపించిన విషయం ఏంటంటే, ఈ జనగామకి ఎవరన్నా బయటి వాళ్ళు వస్తే ఒకసారి ఆ రేడియో హౌస్ కూడా పోయి కలిసి రావాలనిపించింది. ఎందుకు అంటే వాళ్ళు ఒక తరం నుండి ఇంకో తరానికి కూడా అదే బిజినెస్ చేస్తూ ఇవాళ మళ్ళీ కొంత అప్డేట్ అయ్యేటటువంటి ప్రయత్నం అక్కడ ఉన్నటువంటి ముస్లింల కుటుంబం చేస్తున్నది అనే విషయాన్ని ఈ యొక్క పుస్తకంలో రాసినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది మిత్రులారా. అట్లా మనకు తెలియని అనేక విషయాలు, సినిమా టాకీస్ దగ్గర నుండి మొదలుపెట్టి సైకిల్ వరకు, మొదటి ఎరువుల దుకాణం వరకు, ఆధునీకరణలో తొలి అడుగు జనగాం ఎట్లా ఒక మోడర్నైజేషన్ వైపు అడుగులు వేసింది, ఒక ఫ్యూడల్ వ్యవస్థ నుండి ఒక ఆధునికరణ వైపు. ఒకనాడు కేవలం దొరలు మాత్రమే రాజ్యం చేసినటువంటి ఈ నేల ఆ తర్వాత కాలంలో ఎట్లా ఆధునికత వైపు వచ్చింది, ఎట్లా ఎదుగుతా ఉన్నది, ఎట్లా డెవలప్మెంట్ వైపు వెళ్తా ఉన్నది అనేటటువంటి విషయాన్ని సాంబరాజు యాదగిరి అన్న గారు ఈ పుస్తకంలో చాలా చక్కగా వివరించడం జరిగింది. అట్లాగే చరిత్ర పుటల్లో ఇక్కడ మనకు చాలా ఫేమస్ గ్రామాలు కూడా ఉన్నాయి. జనగామ అంటే కేవలం జనగామ మాత్రమే కాదు, ఈ జనగామ పట్టణాన్ని ఆనుకొని ఉన్నటువంటి అనేక గ్రామాలకు చరిత్ర ఉన్నది. ఒక చేర్యాలలో నకాశి కళ ఉన్నది, అమ్మపురంలో బొమ్మల కళ ఉన్నది, పెంబర్తిలో హస్తకళలు ఉన్నాయి, కిరాశాపురంలో అనేక రకాలైనటువంటి చరిత్ర ఉన్నది. ఇవన్నింటినీ కూడా ఆయన చాలా జాగ్రత్తగా లిఖించేటటువంటి పని చేసిండు. అయితే యాదన్న ఎక్కడ కూడా పక్షపాతం చూపించలేదు. ఈహెచ్ కార్ అనేటటువంటి ఒక చరిత్రకారుడు ఏమన్నాడంటే, గతానికి వర్తమానానికి జరిగేటటువంటి ఒక నిరంతర సంభాషణే చరిత్ర అన్నాడు. అది రాసేటటువంటి వాళ్ళ దృష్టికోణం నుండే ఉంటది అన్నాడు. ఇప్పటిదాకా పాలకులు మాత్రమే అధికారికంగా చరిత్రలు లిఖించింది. ఆ చరిత్రను కాదని ఒక నిజమైనటువంటి ప్రజల చరిత్రను లిఖించినటువంటి మహానుభావుడిగా మనకు సాంబరాజు యాదగిరి అన్న కనబడతా ఉన్నాడు. అట్లాగే జనగామలో సాహిత్యానికి కూడా చాలా పెద్ద పీట వేసినటువంటి మహానుభావులు డాక్టర్ లింగంపల్లి రామచంద్ర గారు, డాక్టర్ అందెశ్రీ గారు, ప్రజా రచయిత జీవై గిరి గారు, మా కృష్ణన్న ఉన్నాడు ఇక్కడే వేదిక మీద.
కృష్ణన్న కూడా ఉన్నాడు. అట్లాగే చిట్టి చిలకమ్మ అనేటటువంటి పాఠ్యాంశం మనకు మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో అనేక పాఠశాలల్లో పిల్లలకి నేర్పినటువంటి ఆ చిట్టి చిలకమ్మ పాటని అందించినటువంటి ఘనత ఈ జనగామలో పుట్టినటువంటి బిడ్డ సరస్వతి గారు ఆ పాటను రాసిండు అనేటటువంటి విషయం కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది మిత్రులారా. అట్లాగే అంబాల మల్లాగౌడ్ గురించి, తదితర సాహిత్యవేత్తలందరి గురించి చెప్పడంతో పాటు ముఖ్యంగా జనగామ అంటే కళలకు కానాచి. ఇక్కడ అనేక మంది కళాకారులు పుట్టిల్లు. ఒగ్గు కథా సామ్రాట్ సుక్క సత్తయ్య గారు, గడ్డం సమ్మయ్య గారు, మన ముందే ఉన్న కడకంచి పాపయ్య గారు, అట్లాగే ఒగ్గు రవి లాంటి డైనమిక్ కళాకారులంతా కూడా ఇక్కడ నుండే పుట్టిల్లు. మరి వాళ్ళ చరిత్రని, వాళ్ళ చరిత్రతో పాటు ఇవాళ వైద్య రంగంలో కూడా ఎట్లా జనగామ డెవలప్ అవుతా ఉన్నది, అనేక మంది డాక్టర్లు వచ్చిళ్ళు, అనేక ప్రైవేట్ నర్సింగ్ హోమ్లు వెలుస్తా ఉన్నాయి, ఇక్కడ ప్రజల జీవితాల్లో ఒక గొప్ప మార్పును తీసుకొస్తా ఉన్నటువంటి ఒక సందర్భం ఉన్నది. దాని గురించి కూడా చెప్పడం జరిగింది ఈ పుస్తకంలో. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంతో పాటు తెలంగాణ రాష్ట్ర సాధనలో జనగామ పాత్ర ఏంటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకోవాలంటే కూడా మనకు ఈ పుస్తకమే ఒక ఆధారంగా నిలుస్తుంది. అట్లాగే జనగామ జిల్లా సాధన, ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది జిల్లా సాధన కోసం కొట్లాడినటువంటి వీరులే ఉన్నారు. వేదిక మీద కూడా చాలా మంది జనగామ జిల్లా పోరాట యోధులు ఉన్నారు. మరి వాళ్ళందరి చరిత్రని కూడా ఈ పుస్తకంలో లిఖించేటటువంటి పని చేసిండు ఈ యొక్క రచయిత. జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, రాజకీయ పార్టీలు, వాళ్ళందరి యొక్క సమగ్ర చరిత్ర అంటే ఎట్లా ఈ జనగామ అనేది ఆవిర్భావం జరిగి ఈ దశకు చేరుకున్నది అనేటటువంటి విషయం తెలియాలంటే మనకు ఈ పుస్తకమే గొప్ప ఆధారంగా ఉన్నది అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే సాంబరాజు యాదగిరన్న ఇప్పటికే 2-3 పుస్తకాలు, అన్న ఎన్ని పుస్తకాలు వేసారు? ఇది 9వ పుస్తకం. ఇప్పటికి 8 పుస్తకాలు వేసి, సో 8 పుస్తకాలు వేసినటువంటి సాంబరాజు యాదగిరన్న అంటే సభాధ్యక్షుల వారు చెప్పినట్టు ఈ యొక్క సలాం జనగాం పుస్తకం మాత్రం చరిత్రలో నిలిచిపోయేటటువంటి పుస్తకం. ఇది రేపు యూనివర్సిటీలలో పరిశోధన చేయడానికి అనువుగా ఉన్నటువంటి పుస్తకం. ఇది పాఠ్య పుస్తకాల్లో ఉండాల్సినటువంటి పుస్తకం. ఇది రేపు జనగామ కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్లకు తెలంగాణ తన చరిత్రను తాను పునర్నిర్మాణం చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఈ చరిత్రకు ఒక మైలురాయి వంటి పుస్తకం. తెలంగాణ వచ్చిన ఈ 12 ఏళ్లలో అనేక పుస్తకాలు వచ్చినాయి, కానీ వాటిలో ఒక 3-4 పుస్తకాలు మాత్రమే నిలబడేటటువంటి గొప్ప పుస్తకాల్లో ఈ సలాం జనగాం పుస్తకం కూడా ఒకటి అనేటటువంటి విషయాన్ని నేను ప్రకటించడానికి చాలా గర్వపడతా ఉన్నా. మరి అట్లాంటి పుస్తకాన్ని తప్పకుండా మీ అందరూ మీ ఇళ్లలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ఎట్లయితే భారత రాజ్యాంగాన్ని మన ఇళ్లలో పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నదో, భారతదేశ అత్యున్నత న్యాయస్థానం పైన ఉన్నటువంటి గవాయి లాంటి వాళ్ళ మీదే చెప్పులు విసురుతున్నటువంటి దేశంలో మన హక్కుల్ని కాపాడేటటువంటి ఏకైక సాధనంగా ఉన్నటువంటి ఆ యొక్క రాజ్యాంగాన్ని మనం ఎట్లా ఇంట్లో పెట్టుకుంటామో, ఈ జనగామ జిల్లా ప్రజానీకం అందరూ కూడా వారి వారి చరిత్రని తమ ఇళ్లలో పెట్టుకోవాల్సినటువంటి అపురూపమైనటువంటి చరిత్ర పుస్తకంగా నేను ఈ యొక్క సలాం జనగాం పుస్తకాన్ని భావిస్తా ఉన్నా. ఈ సందర్భంగా సాంబరాజు యాదగిరి అన్నకు కూడా సలాం తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ జై భీమ్. Thank you అన్న, thank you very much.
Thank you Ravinder. 300 పేజీల పుస్తకాన్ని తక్కువ సమయంలో పరిచయం చేయడం కష్టమైనటువంటి విషయం. అయినా కానీ ఇందులో ఏమి ఎసెన్స్ ఏముంది ఈ పుస్తకంలో అనేది రవీందర్ వివరించారు. రవీందర్కు మనందరి తరఫున హృదయ.